హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? మస్తు ఉండాలి. సో ఇది వచ్చేసి స్మాల్ మినీ వ్లాగ్ అనమాట. తమ్నైల్ చూసేసారు కదా. సో purity Sanam వేడుక అనమాట. ఇక్కడ వచ్చేసి మా వారు మార్నింగే వెళ్ళిపోయి ఇవి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చేసారనమాట. కుకింగ్ కోసం వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టాలి కదా. మేమైతే వెజ్ ప్రిఫర్ చేసాము, ఎందుకంటే నెక్స్ట్ పాపకి పూజ పెట్టుకున్నాం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నాన్ వెజ్ ఎందుకని వెజ్ ప్రిఫర్ చేసాము.
అక్క బాగున్నావా?
ఇక్కడ వచ్చేసి ఈవిడ వచ్చేసి నాకు పిన్ని అవుతారనమాట, పాపకు వచ్చేసి అమ్మమ్మ అవుతారు. సో తెచ్చిన కొత్త బట్టలతోని మంచిగా రెడీ చేస్తున్నారనమాట, స్నానం చేపించేసి. ఈలోపు నాకు వచ్చేసి వేపాకు పసుపు అన్నిటితోని మంచిగా మిక్స్ చేసేసి నాకు అప్లై చేసేసారనమాట బాడీకి. ఎందుకంటే I think so ఇక్కడ నాకు స్నానం చేపిస్తున్నారు చూసారా. ఎందుకు అంటే ఇది వేడి వేడి నీళ్ళు వేపాకు అన్నీ వేసి చేయిస్తారనమాట.
కర్రీ.
ఇది మన యొక్క ట్రెడిషన్ అంట. సో నాకు తెలిసినంత స్కిన్ అలర్జీస్ ఏవి రాకుండా పాపకి అండ్ then మదర్కి కూడా మంచి జరగాలని. ఇక్కడ చూసారా, మా పాప అందరూ వెళ్ళిపోయాక నేను ఇలా బట్టలు వేశాను అనమాట. ఈ బట్టలు మునిగిపోయింది. And then cute cute expressions ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మేము సమ్ క్లిప్స్ తీసుకున్నాం అనమాట, కొంచెం మెమరీగా ఉండడం కోసం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.